Hello, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Mamatha's dailyvlogs. ఇంకొక వ్లాగ్తో అయితే వచ్చేసాను. ఇంక ఇది వచ్చేసి 2 డేస్ వ్లాగ్ అయితే కలిపి అయితే పెట్టేస్తున్నాను. అంటే ఆదివారం అండ్ సోమవారం 2 రోజులు అయితే వీడియో అయితే షూట్ చేశాను. అవి రెండు కలిపి అయితే ఒక వ్లాగ్ లాగా అయితే పెట్టేస్తున్నాను. ఇంకా 1 వీక్ అవుతుంది లాంగ్ వీడియోస్ అయితే పెట్టక, చాలా రోజులు అయితే అయిపోయింది కదా. ఎందుకంటే వరుసగా కార్తీక సోమవారం అండ్ పక్క పక్కనే కార్తీక పౌర్ణమి అన్నీ రావడం పక్క పక్కనే వచ్చాయి కదా. ఇంకా ఆ రోజులు ఏంటంటే ఆ 2 డేస్ ఇంకా ఉదయాన్నే 4 o'clock లేచేసి ఇంకా తల స్నానం చేసేసి ఇల్లు ఊడ్చుకొని అన్ని పనులన్నీ కంప్లీట్ చేసుకొని పూజలు అవన్నీ అయిపోయేటప్పటికి లేట్ అవుతుంది. నిద్ర కూడా సరిపోదు కదా. మధ్యాహ్నం కొంచెం మళ్ళీ ఇంట్లో వర్క్ చేసుకొని రెస్ట్ తీసుకునేటప్పటికి వీడియోస్ అయితే పోస్ట్ చేయడం అయితే ఇంట్లో పనులకి అవి అయితే కుదరలేదు. వీడియోస్ అయితే రెడీగా ఉన్నాయి కానీ బట్ వీడియో ఎడిటింగ్ చేసి ఇలా అయితే పెట్టలేకపోయాను. ఇంకా వ్లాగ్లోకి వచ్చేస్తే ఇంకా ఈ రోజైతే ఇది సండే రోజు తీసిన వ్లాగ్. ఇంకా ఈరోజు లెగవడంతోనే హెడేక్తో అయితే లేచాను. చాలా అన్ఈజీగా ఉంది. బట్ అయితే వర్క్స్ అయితే చేసుకోవాలి కదా. బయట అయితే క్లీనింగ్ అవి చేసేసుకోవాలి. అవి చేస్తేనే నాకైతే బయట ఊడ్చుకొని ఉంటేనే ప్రశాంతంగా ఉంటుంది. బయట ఊడ్చి ముగ్గు పెట్టడం అంటే నాకు భలే భలే ఇష్టం అనమాట. సో అందుకని ఆ వర్క్ అయితే ఇంట్రెస్ట్గా చేస్తున్నాను. అదిగాక కొంచెం ఎండ కూడా బాగా వస్తుంది. ఇంకా ఎండలో చేస్తుంటే నాకు ఇంకా మంచిగా గాలికి ఇంకా మంచిగా పీస్ఫుల్గా అనిపిస్తుంది. సో అందుకని నేనైతే ఇంకా బయటే ఎక్కువసేపు స్పెండ్ చేసేసాను ఆ రోజు, కొంచెం హెడేక్గా అనిపిస్తుంది కదా అని చెప్పి. ఇంకా సన్ వచ్చేసి చాలా రోజులు అయినట్లు అనిపిస్తుంది. కొద్దిసేపు అలా సన్కి ఎక్స్పోజ్ అవుతూ కూర్చున్నాను అనమాట. సన్ రైజ్ పడుతూ ఇంకా కళ్ళకి ఎక్సర్సైజ్ అవి చేసుకుంటా కొంచెం హెడేక్గా కదా, ఐస్కి రెస్ట్ ఇచ్చినట్లు చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు ట్రై చేయండి. ఎండ వస్తుంటే ఎదురుగా కూర్చొని కళ్ళుని అటు ఇటు రొటేట్ చేసేస్తుంటే చాలా మంచిగా ఎక్సర్సైజ్ లాగా అనిపిస్తుంది. నేనైతే ఎప్పుడన్నా హెడేక్ అలా అనిపిస్తే కొంచెం సేపు అలా కొంచెం ఫ్రీగా ఈ ఎయిర్కి అలా ప్రశాంతంగా అయితే కూర్చొని అలా అయితే ఉంటానన్నమాట. ఇంకా అది కంప్లీట్ చేసేసుకొని కొద్దిసేపు అయితే అక్కడే స్పెండ్ చేసేసాను అనమాట, 20 మినిట్స్ అలా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంక ఇంట్లోకి వచ్చి ఇంకా పాలైతే మరగపెడుతున్నాను. ఇంకా నా కోసం హాట్ వాటర్ కూడా అయితే పెట్టేసుకున్నాను. ఇంకా టీ అయితే పెట్టేశాను అనమాట.
ఇంకా నేనైతే హాట్ వాటర్ అయితే తాగుతూ కూర్చున్నాను. మా వారికి అయితే టీ అయితే ఇచ్చేసాను. ఇంకా బాబు అయితే స్కూల్కి కూడా వెళ్ళిపోయాడు అనమాట. 8 o'clock కల్లా స్కూల్ కూడా ఉంది తనకి. ఇంకా తను అక్కడే బ్రేక్ఫాస్ట్ చేస్తానులే అమ్మ అని చెప్పి తనైతే వెళ్ళిపోయాడు. ఇంకా మేము ఇక్కడ వచ్చేసి మా వారికి టీ ఇచ్చాం కదా, ఇంకా మేమైతే డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేసేసుకొని తినేస్తున్నాము. ఇంకా జిషి నేను కూడా ఫ్రూట్ అవే తిందాంలే అని చెప్పి ఇంకా తర్వాత ఎర్లీగా ఇంకా లంచ్ అయితే ప్రిపరేషన్ అయితే చేసుకోవచ్చులే అని చెప్పి ఉన్న ఫ్రూట్స్ ఇంకా బత్తాయిలు అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా వాటితో జ్యూసెస్ అవన్నీ తీసుకొని ఇంకా డ్రాగన్ ఫ్రూట్స్ అవన్నీ అయితే కట్ చేసేసుకొని ఇంకా నేనైతే ఇంకా అది ఫ్రూట్లు అయితే తినేస్తున్నాను. ఇంకేంటంటే హెడేక్ ఉంది కదా అని చెప్పి లైట్గా ఇంకా బ్రేక్ఫాస్ట్ అవన్నీ తింటే ఎప్పుడైనా ఎక్కువే అవుతుంది. ఎందుకంటే గ్యాస్ వచ్చినప్పుడు కానీ అలా హెడేక్ కూడా వస్తూ ఉంటుంది, చెప్పలేం కదా. సో ఫ్రూట్స్ అవి లైట్గా తీసుకుంటే ఇంకా ఆకలి లేకుండా కొంచెం మంచిది కదా అని చెప్పి ఇంకా ఫ్రూట్స్ అయితే తింటున్నాను. ఇంకా అలా ఇంకా 10 o'clockకి అలా అయితే ఇంకా బయటకైతే వెళ్తున్నాము. ఎందుకంటే వెజిటేబుల్స్ అవి తెచ్చుకుందాంలే అని చెప్పి ఇంకా జిషి అండ్ మా వారైతే వెళ్తుంటే నేను కూడా వస్తానని చెప్పి కొంచెం రిలాక్సింగ్గా ఉంటుందని చెప్పి నేను కూడా అయితే బయటికి వెళ్ళాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా వాళ్ళైతే ఫ్రాన్స్ తిందామని చెప్పి ఫ్రాన్స్ అయితే తీసుకున్నారు. ఎప్పుడైతే నేను ఫ్రాన్స్ ఫ్రైయే చేసేస్తాను, ఈసారి ఏంటంటే ఫ్రాన్స్తో దమ్ బిర్యానీ లాగా చెయ్యమ్మా అని చెప్పారనమాట. అందుకని ఫస్ట్ టైం అయితే ఫ్రాన్స్ బిర్యానీ అయితే రెడీ అయితే చేస్తున్నాను. దానికోసం సేమ్ ఇంకా చికెన్ దమ్ ఎలా చేస్తానో సేమ్ అదే క్వాంటిటీలో అన్నీ సేమ్గా తీసుకొని ఎలా మ్యాగ్నేట్ చేసేసుకుంటాను అవన్నీ వేసేసుకొని మ్యాగ్నేట్ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా గరం మసాలా ఇంకా అవన్నీ ఇంకా సేమ్ చికెన్ ఎలా చేస్తామో బిర్యానీ అలాగే అనమాట. ఇంకా తెలియంది కాదు కదా. సో ఇంకా అవన్నీ అయితే మ్యాగ్నేట్ అయితే చేసేసుకుంటున్నాను. మొత్తం అయితే చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుందాంలే అని చెప్పి అప్పటికి 12 అయితే అయిపోయింది. ఇంకా అదంతా మ్యాగ్నేట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకొక పక్కన రైస్ కూడా అయితే ఇదేంటంటే ఫ్రాన్స్ అనేది అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. బిర్యానీ చేద్దాం అనుకోలేదు, ముందుగా ఏంటంటే ఫ్రై కోసం అని అన్నట్లే తీసుకొచ్చుకున్నాము. సో రైస్ అయితే ఏం తీసుకురాలేదు. ఇంకా తర్వాత ఏంటంటే ఫ్రై ఎప్పుడు ఫ్రాన్స్ బిర్యానీ ఎప్పుడు చేయలేదు కదా, ట్రై చేద్దామని చెప్పి ఇంకా నార్మల్ రైస్తోనే స్టార్ట్ చేశాను. చాలా మంచిగా వచ్చింది, టేస్ట్ కూడా బాగా సెట్ అయింది. నాకైతే కొంచెం హెడేక్ అన్నా కదా, నేనైతే తినలేకపోయాను. బట్ వాళ్ళు 3 మెంబర్స్ అయితే తిన్నారు. చాలా బాగుంది, చాలా మంచిగా కుదిరిందన్నారు, చాలా బాగా వచ్చిందనమాట. నేనైతే కొంచెం లైట్గా ఒక 2-3 పీసెస్ అయితే తినేసాను, ఎక్కువ తినలేకపోయాను. ఇంకా పిల్లలిద్దరు అయితే కూర్చొని అయితే తినేస్తున్నారనమాట.
ఇంకా సండే రోజు ఏంటంటే ఇంకా అక్కడి వరకే షూట్ చేశాను. మధ్యాహ్నం అయితే ఫుల్గా నిద్ర అయితే పోయాను. ఇంకా సాయంత్రం అయితే ఇంకా కొంచెం బయటికి అయితే వెళ్ళాము. ఇంకా అలా అక్కడి నుంచి అయితే షూట్ చేయలేదు. ఇంక ఇది అయితే నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంకా ఆ రోజు కార్తీక సోమవారం రోజు కదా, ఇంకా ఉదయాన్నే 4 o'clock కల్లా లేచేసాను. ఇంకా ముందు రోజు నాన్ వెజ్ అయితే తిన్నాం కదా, సో అందుకని ముందే హెడ్ బాత్ అయితే చేసేసి అయితే వచ్చేసాను. ఇల్లు శుభ్రం చేసుకోక ముందే హెడ్ బాత్ చేస్తే మంచిది కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే అది చేసేసాకే ఇంకా ఇల్లు ఊడ్చుకోవడం కానీ, బయట ఊడ్చి ముగ్గు పెట్టుకోవడం కానీ అవన్నీ అయితే చేసేస్తున్నాను. గడప కట్టి ఏంటంటే చిన్నగా సింపుల్గా పద్మ ముగ్గులు అయితే వేసేసుకున్నాను. ఇంకా తులసి కోట దగ్గర ఏంటంటే పసుపు అయితే రాసేసుకుని నేల మీద ఇంకా శంకు చక్రనామాలు అయితే వేసుకుంటున్నాను. ఇంకా లాస్ట్ వీడియోలో అయితే ఒక సిస్టర్ అయితే లాస్ట్ ఫస్ట్ కార్తీక సోమవారం రోజు అయితే చెప్పింది, తులసి కోట దగ్గర శంకు చక్రనామాలు వేసుకుని సిస్టర్ చాలా మంచిదంది. సో అందుకని ట్రై చేసేసాను, చక్కగా మంచిగానే వచ్చాయి. Thank you sister, మంచి సజెషన్ అయితే ఇచ్చారు. నేను ఇంకా యూట్యూబ్లో సెర్చ్ చేశాను, అది నిజమే అనమాట. సో చాలామంది ఎక్కువ తులసి కోట దగ్గర శంకు చక్రనామాలు వేసుకొని చేసుకున్నారు. ఇది ఏంటంటే ఏకాదశి రోజు అలా అయితే చేసుకున్నారు. బట్ ఏ రోజు అయితే ఏమైందిలే అని చెప్పి నేనైతే ఇంకా సోమవారం రోజైతే సెకండ్ కార్తీక సోమవారం రోజు అయితే వేసుకున్నాను. చక్కగా వచ్చాయి. ఇంకా ముగ్గుతో అయితే వేసేసుకొని ఇంకా చక్కగా పసుపు కుంకుమలతో అయితే అలంకరించుకొని అలా తులసి కోట దగ్గర అయితే పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ఉదయాన్నే లేచినా ఇంకా ఈ పనులతో అయితే బాగా లేట్ అయిపోయింది ఈసారి మాత్రం. ఈ మండే అంటే 6 o'clock అలా అయితే అయిపోయింది. బయట పూజ ఇప్పుడైతే 5:30 అలా అయితే దాటిపోయింది. ఇంకేంటంటే ఫైనల్గా ఇల్లు కూడా ఊడ్చేసి తుడుచుకోవడం కూడా అయిపోయింది. ఇంకా ఫ్లవర్స్ అయితే విరజాజులు అవి అయితే మందార పూలు కొన్ని వచ్చాయన్నమాట. ఇంకా అవన్నీ కట్ చేసుకొని వెళ్ళి ఇంకా రెడీ చేసుకుందాంలే అని చెప్పేసి అయితే కోసేస్తున్నాను ఫ్లవర్స్ అవన్నీ.
6 o'clock కల్లా అయితే ఏంటంటే తులసి కోట దగ్గర అయితే దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ముందు ఇక్కడ కంప్లీట్ అయిపోయాకే ఇంట్లో పూజా మందిరంలో అయితే పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా పూజ రూమ్కి అయితే వచ్చేసి ఇంకా దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా సాంగ్స్ అయితే పెట్టేసుకున్నామంటే ఏంటంటే ఇంకా మన కాన్సన్ట్రేషన్ అంతా బయటికి వెళ్ళకుండా ఇంకా స్వామివారి మీదే ఉంటుంది కదా. సో అలా సాంగ్స్ అయితే పెట్టేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నా. పూజ అయితే మంచిగా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నైవేద్యం కింద పాలు అండ్ ఫ్రూట్స్ అయితే పెట్టేశాను. ఇంకా ఇదేనండి, ఇంతటితో వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఇంకొక మంచి వ్లాగ్తో కలుస్తాను.